రవితేజ గారికి మీ కాంబినేషన్కి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంది కదా, ఆ అంచనాలని మిస్టర్ బచ్చన్ ఎంతవరకు రీచ్ అవుతుంది?
సో ముందే తొడగొట్టడం ఇవన్నీ కరెక్ట్ కాదు, ముందే తొడగొట్టడం ఇవన్నీ కరెక్ట్ కాదు.
అప్కమింగ్ హీరోయిన్ అవ్వచ్చు, లేకపోతే కొత్త హీరోయిన్ అవ్వచ్చు, ప్రతి హీరోయిన్ మీ సినిమా తర్వాత పర్టికులర్లీ వాళ్ళకి బెటర్ ఫ్యూచర్ కూడా వస్తుంది. అది ఎలా సాధ్యం అవుతుంది? మీ సినిమాలో మీరు వాళ్ళకి ఏమి నేర్పిస్తున్నారు? వాళ్ళు ఎలా తయారవుతున్నారు?
అది సీక్రెట్, అది చెప్తే మిగతా డైరెక్టర్లు అందరూ కాపీ కొడతారు, నేను మరి పర్సనల్గా చెప్తా. అది సీక్రెట్, అది చెప్తే మిగతా డైరెక్టర్లు అందరూ కాపీ కొడతారు, నేను మరి పర్సనల్గా చెప్తా, పర్సనల్గా చెప్తా, పర్సనల్గా చెప్తా.
పూరి గారు కనుక ఒకవేళ మీకు కాల్ చేసి సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి అంటే మీరు చేసుకుంటారా?
చాలా బాగా ట్రై చేశారు, చాలా బాగా ట్రై చేశారు, చాలా బాగా ట్రై చేశారు. అది ఆయన చేసిన తర్వాత కనుక మేము ఏమైనా చేయకపోతే అలా అనవచ్చు. ఆయన్ని కాల్ చేస్తాడా అని అంత పెద్ద డైరెక్టర్ని మీరు పోస్ట్పోన్ చేసుకుని ఆయన అడుగుతాడా? మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే, మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే, మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే.
సార్ అంటే మీ కాంబినేషన్కి ఒక ఎనర్జీ, సార్ మీ కాంబినేషన్కి ఒక ఎనర్జీ ఉంది సార్.
ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పండి సార్.
అంటే మీ డైలాగ్స్ కానీ మీ హీరో క్యారెక్టరైజేషన్స్ కానీ చాలా ఎంటర్టైనింగ్గాను ఎనర్జెటిక్గా ఉంటాయి. రవితేజ గారికి మీ కాంబినేషన్కి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంది కదా, ఆ అంచనాలని మిస్టర్ బచ్చన్ ఎంతవరకు రీచ్ అవుతుంది?
సి అంచనాల్ని దాటేయాలనే చాలా కష్టపడ్డామండి. సో ముందే తొడగొట్టడం ఇవన్నీ కరెక్ట్ కాదు. సినిమా చూసిన తర్వాత అంచనాలు దాటేసేసారని మీరే అంటారని నాకు గట్టి నమ్మకం అండి.
విశ్వప్రసాద్ గారు,
అవును, విశ్వ గారు కూడా ట్వీట్ చేశారు, ఆయన అడగరండి మీరు క్వశ్చన్, నన్ను అడుగుతారేంటి?
విశ్వప్రసాద్ గారు సార్, అంటే సార్ ఫాస్టెస్ట్ ఫిల్మ్ అన్నారు. ఇప్పుడు మీ ప్రొడక్షన్ హౌస్లో బ్రో కూడా చాలా ఫాస్ట్గా చేశారు, మిస్టర్ బచ్చన్ కూడా ఫాస్ట్గా చేశారు. అంటే ఎలా సార్, అంటే టీమ్ సెట్ అయిందా లేకపోతే మీ ప్రొడక్షన్ హౌస్ మీద కూడా చాలా కామెంట్స్ వినిపిస్తూ ఉంటాయి, కానీ మీ కంటిన్యూస్గా ప్రాజెక్ట్స్ మాత్రం రిలీజ్ అవుతున్నాయి, ఏం చెప్తారు?
అంటే కామెంట్స్ గురించి నాకు తెలియదు అండి, అంటే అది చెప్తే దాన్ని క్లారిఫై చేయగలను. బట్ ఈ మూవీ అనుకున్న ప్లాన్ షెడ్యూల్ ప్రకారమే మేము కంప్లీట్ చేయగలిగినాం. అంటే నవంబర్ డిసెంబర్లో we plan to start, April May shooting అయిపోతుంది అనుకున్నాము. కాకపోతే కొన్ని సాంగ్స్ లొకేషన్ సెట్ కాకపోవడం వల్ల జూలై వరకు షూట్ అవ్వాల్సి వచ్చింది. రిలీజ్ డేట్ మాత్రం అంటే డేట్స్ చూస్తున్నప్పుడు ఈ డేట్స్ కరెక్ట్గా O T T availability and release dates ప్రకారం దీనికి వచ్చినాం. కాకపోతే కొంచెం ఈ డేట్కి రావడం వల్ల కొద్దిగా లాస్ట్ మినిట్ స్క్వీజ్ ఉంది డెఫినెట్గా. But plan original schedule plan అయితే స్టార్ట్ చేసిన రోజు ఏమనుకున్నామో అదే షెడ్యూల్లోనే వెళ్తున్నాం.
విశ్వప్రసాద్
రిలీ రిలీజ్ డేట్ ఫిక్స్ అయిపోయినట్టేనా సార్? రిలీజ్ డేట్ ఫిక్స్ అయినా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏమన్నా మళ్ళీ
ప్రీమియర్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అండి.
సార్ ఈగలకు కూడా అలాగే జరిపారు కదా, ఈగలను కూడా పండక్కని మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు కదా.
అంటే ఈగల్ సిచ్యుయేషన్ వేరండి, ఇప్పుడు సిచ్యుయేషన్ వేరు. ఇప్పుడు ఫైవ్ డేస్ హాలిడేస్కు రెండు పెద్ద సినిమాలు వస్తున్నాయి, మేబీ ఫ్యూ మోర్, అంటే ఒక తమిళ సినిమా ఒక చిన్న సినిమా వస్తుండొచ్చు. సో డెఫినెట్గా మన theatre system can support all these movies అండి.
సార్, విశ్వ విశ్వప్రసాద్ గారు సార్ సార్ ఇప్పుడు మీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మాట్లా ఒక మాట మాట్లాడాలంటే చాలా ఆలోచించి మాట్లాడినట్టు ఉంటుంది. అలాంటిది ట్విట్టర్లో మీరు ప్రొవోకేటివ్గా, సోషల్ మీడియాలో ప్రొవోకేటివ్గా ఒక ట్వీట్ వేయడానికి మిమ్మల్ని ఎందుకు అలా ప్రొవోక్ చేస్తున్నారు? బ్రో నుంచి ఇది స్టార్ట్ అయింది, బ్రో సినిమా నుంచి. మీరు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడం వలన, లేదంటే ఏదైనా పొలిటికల్ యాంగిల్ ఉందని అనుకుంటున్నారా?
అంటే మీరు నిన్న ట్వీట్ గురించి చెప్తున్నారండి, లేకుంటే అంటే ఇన్ జనరల్గా నేను క్లీన్ అండ్ స్ట్రైట్ ఆన్సర్ ఉంటుందండి. సో నిన్న వేసిన tweet it was a very clear and straight. మా ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ బయటికి పెట్టకండి అని అంతే.
సో విశ్వప్రసాద్ గారు, అంటే ఇప్పుడు మిస్టర్ బచ్చన్ మీరు కంటిన్యూగా మూవీస్ చేస్తున్న ప్రొడక్షన్ హౌసెస్లో మేబీ టాప్ ప్లేస్లో మీరు ఉంటారు. సో అంటే ఇంత ఫ్రీక్వెంట్గా అంటే కంటిన్యూగా మూవీస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? అంటే ఎప్పటి నుంచో మీరు మూవీ ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారు, బట్ ఆ పెద్ద పెద్ద స్టార్స్ తోటే ఎక్కువ సినిమాలు చేస్తున్నారు. సో మీ మోటివ్ ఏంటి అసలు?
అంటే మేము బిజినెస్ స్టార్ట్ చేసిన ఒక ఫ్యాక్టరీ మోడల్ అన్న కాన్సెప్ట్తోనే అండి. మేము చాలా బ్యాలెన్స్డ్గానే చేస్తున్నాం. అంటే పెద్ద మూవీస్ చేస్తున్నాము, చాలా చిన్న మూవీస్ కూడా చేస్తున్నాం. సో మా బిజినెస్ మోడలే కంటిన్యూస్గా చేస్తూ ఉండడం అనేది.
అయితే మీ ప్రొడక్షన్ నుంచి ఒక ఖాళీ లాంటి మూవీ కూడా వస్తుంది. అది నిజంగా ఒక మీ ప్రొడక్షన్ నుంచి రావడం అనేది చాలామంది షాక్ అయిన విషయం, ఇట్లాంటి ఒక మూవీని చేస్తున్నారు అని చెప్పి. సో ఆ కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చేసేటప్పుడు ఏమనిపించింది? అది కొంచెం రిస్కీ కాన్సెప్ట్ కదా.
అంటే ఇది not the right forum. మా కాళీ గురించి ఉన్నప్పుడు డెఫినెట్గా దాని బ్యాక్గ్రౌండ్ చెప్తాను, ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నది, నా మాకెందుకు ఇంట్రెస్ట్ వచ్చింది అన్నది ఆ ప్లాట్ఫామ్లో డెఫినెట్గా డిస్కస్ చేద్దాం.
షూర్ షూర్ హరీష్ గారు
హరీష్ గారు హరీష్ గారు హరీష్ గారు హరీష్ భయ్య, మీరు రీమేక్స్ అన్నింటినీ బెటర్ మేక్స్ కింద తీస్తున్నారు. అట్లాగే మీ మొదటి సినిమా నుంచి చూస్తే అప్కమింగ్ హీరోయిన్ అవ్వచ్చు, లేకపోతే కొత్త హీరోయిన్ అవ్వచ్చు, ప్రతి హీరోయిన్ మీ సినిమా తర్వాత పర్టికులర్లీ వాళ్ళకి బెటర్ ఫ్యూచర్ కూడా వస్తుంది. అది ఎలా సాధ్యం అవుతుంది? మీ సినిమాలో మీరు వాళ్ళకి ఏమి నేర్పిస్తున్నారు? వాళ్ళు ఎలా తయారవుతున్నారు?
అది సీక్రెట్, అది చెప్తే మిగతా డైరెక్టర్ అందరు కాపీ కొడతారు, నేను మరి పర్సనల్గా చెప్తా.
సార్ హరి హరీష్ గారు
హరీష్ గారు ఇక్కడ ఇక్కడ సో అంటే మీరు వింటేజ్ లుక్ని రవితేజకి ఇచ్చారు. ఆయన ఏజ్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా అక్కడ అంటే లుక్ బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు, లుక్ ఆ క్యారెక్టర్ కరెక్ట్గా సరిపోతుంది. సో మేకప్ విషయంలో కావచ్చు, ఎట్లాంటి కేర్ తీసుకున్నారు రవితేజ గారి విషయంలో?
సి కథ ఒక eighty five to ninety five మధ్యలో జరుగుతుందని చెప్పే కదా. సో మీరు ఇప్పుడు రవితేజ గారి ఏజ్ గురించి మాట్లాడతారు కాబట్టి ఎయిటీ ఫైవ్ నైంటీలో రవితేజ గారి ఏజ్ ఎంత ఉండి ఉంటుంది బహుశా మీ ఉద్దేశ ప్రకారం. సో అలాగే చూపించాం అనమాట, అంతే.
సార్ హరీష్ గారు హరీష్ గారు ఇటు సార్.
సో ఇంకొకటి ఎలివేషన్స్ గురించి. ఎలివేషన్స్ విషయంలో రవితేజ గారు ఇంతకు ముందు సినిమాల్లో కూడా ఎలివేషన్స్ కొన్ని కొన్ని సినిమా టైగర్ నాగేశ్వరరావు ఇలాంటి వాటిలో ఎక్కువైపోయాయి, డోస్ కొంచెం పెరిగింది మీరు మూవీ చూసుంటే. సో ఎలివేషన్స్లో యాజ్ ఏ డైరెక్టర్ కూడా మీరు టాప్ నాచ్ ఉంటారు. సో ఎలివేషన్స్ ఎలా ఉంటాయి ఈ సినిమాలో?
కాదండి, ఇప్పుడు ఒక రీల్కి ఒకసారి హీరోని ఎలివేట్ చేయాలి, లేకపోతే ఫ్యాన్స్ అందరు ఎలివేషన్స్ కోసం వస్తారు, అలాగే ఫోర్స్డ్గా పెట్టామనుకోండి అది మీరు అన్నట్టుగానే మీకు ఎక్కువ అనిపిస్తుంది. ఎక్కడెక్కడైతే సందర్భం ఉందో, ఎక్కడెక్కడైతే అంటే ఈ హీరో పాత్ర, ఇందులో హీరోయిజం ఏంటంటే హానెస్టీ అండి.
ఒక నిజాయితీ గల ఆఫీసర్. ఇందులో సిన్సియారిటీ, నిజాయితీయే హీరోయిజం. సో దాన్ని ఎక్కువ ఎలివేట్ చేసాం. అండ్ మీకు టీజర్లో అలా అనిపిస్తుంది తప్ప సినిమాలో ఓన్లీ మూడే ఫైట్లు ఉన్నాయి. ఏడు ఫైట్లు, ఎనిమిది ఫైట్లు అలా లేవు. సినిమాలో మూడే ఫైట్లు ఉన్నాయి. So more of hero elevation కంటే కూడా అతని క్యారెక్టర్ ఎలివేషన్ ఎక్కువ ఉంటుంది సినిమాలో. At the same time most entertainment ఎక్కువ ఉంటుంది సినిమాలో.
హరీష్ హరీష్ గారు ఇటు
అయితే ఒక సాంగ్ ఒక ఒకటి ఒకటి లాస్ట్ వెకెట్ లాస్ట్. అయితే సాంగ్ విషయంలో ఆ స్టెప్స్ కొంచెం బాగా మీమ్స్ కూడా వెళ్ళినట్లున్నాయి కదా, రవితేజ గారు భాగ్యశ్రీ చేసిన స్టెప్స్.
అవునండి,
సో ఏంటి ఆ- ఆ మూమెంట్ చెప్పినప్పుడు కొరియోగ్రాఫర్ మీకు ఏమనిపించింది?
ఇలాగే మీమ్స్ వెళ్తాయి అనుకున్నాను, వెళ్ళినాయి.
హరి- హరీష్ గారు, నేను Venkat ten T V sir.
నెక్స్ట్
August ఫిఫ్టీన్త్న మీదును ఇటు ఆ, పూరి గారి సినిమా వస్తుంది.
చెప్పే కదా ఇందాకైతే.
ఆ, ఓకే ఓకే నేను నేను అనేది ఏంటంటే, పూరి గారు కనుక ఒకసారి మీకు కాల్ చేసి సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి అంటే మీరు చేసుకుంటారా?
ఏమండి,
పూరి గారు కనుక ఒక ఒక టూ డేస్ అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోండి సినిమాని అంటే మీరు చేసుకుంటారా?
పూరి గారు పూరి గారితో మీకున్న రిలేషన్ కంటే నాకున్న రిలేషన్ ఎక్కువ అండి. సో ఆయన కనుక ఒక విషయాన్ని కాల్ చేసి చెప్తున్నాడంటే అది పర్సనల్గా మా ఇద్దరి మధ్య అవుతుంది. ఆ కాల్ వచ్చింది నైన్ నైన్ నైంటీ పర్సెంట్ నాకు తెలిసిన ఆయన అలాంటి కాల్స్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు చాలా బాగా ట్రై చేశారు. నేనేమన్నా నేనేమనుకున్నా అంటే దీన్ని రెండు రౌండ్లు పెడదాం అనుకున్నా. ఒకటేమో క్యాజువల్ రౌండ్, ఇంకోటేమో కాంట్రవర్సీ రౌండ్.
నీ నీ కాంట్రవర్సీ అడగలేదు
సో కాంట్రవర్సీ రౌండ్లోకి వెళ్ళినప్పుడు మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాం.
అంతే అంటారా సార్?
హరీష్ గారు, హరీష్ గారు,
విశ్వప్రసాద్ గారు, విశ్వ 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 గారికి అడుగుతున్నాను సార్.
హైపోథెటికల్ క్వశ్చన్స్ ఎందుకంటే జరిగేవి ఇప్పుడు అది ఆయన చేసిన తర్వాత కనుక మేము ఏమైనా చేయకపోతే అలా అనవచ్చు. ఆయన్ని కాల్ చేస్తాడా అని అంత పెద్ద డైరెక్టర్ని మీరు పోస్ట్పోన్ చేసుకుని ఆయన అడుగుతాడా? మీరు ఆయన అవమానించినట్టు కదా ఇలా క్వశ్చన్ వేస్తే.
అంటే ఆహా, నేను ఆయన అవమానించలేదు సార్. అంటే ఇంటర్నల్గా జరుగుతుంటాయి కదా సార్ మన సినిమాల గురించి.
హరీష్ గారు.
అలా అడగొద్దండి, తప్పు. నన్ను అడగండి. మీరు కనుక పూరి గారిని రిక్వెస్ట్ చేస్తారా నన్ను అడగండి. ఆయనకంటే నా చాలా చిన్నోని కాబట్టి నన్ను అడగండి, మీరు ఆయన అడగొద్దండి ప్లీజ్.
హరి.